పెద్ద సమస్య, రాష్ట్రంలోనే పెద్ద సమస్య గంజాయి. ఎంత దారుణంగా ఉందంటే ఒక ఉన్మాది మన ప్రాంతంలో అంటే ఎంత ఉచ్చం నీచం మర్చిపోతారు. కొన్ని బూతు మాటలు మాట్లాడాలి కానీ సభ్యత సంస్కారం మీడియాలో మాట్లాడుతున్నాం అడ్డొస్తుంది. ఒక ఆవు పొదుగును కట్ చేస్తాడు ఒకడు గంజాయి తాగి. తెలుసా మీకు? ఇక్కడ మన ఊర్లో
వీరవసలో కూడా జరిగింది.
అక్కడే
అత్యాచారం చేశాడు గేదె మీద.
గేదె అత్యాచారం, గేదె మీద
గేదె మీద.
గేదె మీద అత్యాచారం,
అత్యాచారం, గేదె మీద
ఓహో, ఇది ఆవు కాకుండా గేదె మీద.
గేదె మీద సార్ కోసారు.
ఆవుది పొదుగు కోసాడు ఒకడు. గేదెని రేపు చేశాడా?
గేదె మీద రేప్ చేశారు. కలెక్టరేట్లో ఫిర్యాదు చేశారు.
ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేశారు. స్పందనకు పెట్టారు సార్. అది పోలీసులు పట్టించుకోలేదని స్పందన కంప్లైంట్ చేస్తే అప్పుడు కలెక్టర్ గారు సీరియస్గా తీసుకుందని యాక్షన్ తీసుకున్నారు సార్.
స్పందన పెట్టారు. ఆ గ్రామానికి చెందిన వాళ్ళు,
ఆడు గంజాయి తాగి
గాంజాయి తాగేసారు.
ఆ గ్రామానికి చెందిన వాళ్ళు
ఇంకా ఆడవాళ్ళు ఏం వదులుతారు వాళ్ళు? ఆడవాళ్ళు దొరక్క గేదె మీద పడిపోయాడు. సో ఇటువంటి యాంటీ సోషల్ కార్యక్రమాలన్నీ ఎంత దారుణంగా ఉన్నాయి. ఆవు పొదువు కోసేటువంటి, గేదెని రేప్ చేయటువంటి, మరి అందుకనే ఈ చిన్నారి పిల్లల మీద కూడా ఈ అత్యాచారాలు హత్యాచారాలు జరగటానికి మూల కారణం గంజాయి. మరి దీనికి ఎక్కడైనా సరే ఎనీ క్రైమ్ ఎంతో కొంత పోలీస్ సహకారం లేకుండా జరగదు అనేది నా అభిప్రాయం. పోలీసులు అందరూ చెడ్డోళ్ళని కాదు, అందరూ మంచి పోలీసులు అయితే ఇలాంటివి జరగవు. సో ఇది నా నియోజకవర్గంలో నేను హోమ్ మినిస్టర్ గారిని కలుస్తాను. ఈ విషయంలో అనిత గారితో నేను మాట్లాడతా. ఉక్కు పాదం మోపాలి, ఉక్కు పాదం. నేనైతే ఐడెంటిఫై చేశా స్కూల్స్, ఆ దగ్గరలో చిన్న బడ్డీ కొట్లు పెట్టేస్తున్నారు. ఇది ఫ్లై బై నైట్ బడ్డీ కొట్లు టైప్. కోపెల్ల స్కూల్ దగ్గర ఇంకెక్కడ 2 చోట్ల మొత్తం తీయించాను, ఆ బడ్డీ కొట్లన్నీ తీయించేశారు. గతంలో కొన్ని చోట్ల దొరికితే మళ్ళీ వాళ్ళ దగ్గర ఏం డబ్బులు తీసుకున్నారో కొంతమందిని వదిలేశారంట. వాళ్ళ పేర్లన్నీ ఐడెంటిఫై చేయమని చెప్పి వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు, వాళ్ళు వ్యాపారం చేస్తే పట్టుకుని మరి తగిన విధంగా.
గోపాల హై స్కూల్ దగ్గర పట్టుకున్నారు గతంలో.
అవును, అందుకనే గోపాల్ హై స్కూల్ ముందు లేపేశాం, ఆ దగ్గర లేపేశాం. ఇప్పుడు కరెక్ట్గా ఇన్వెస్టిగేట్ చేస్తే శ్మశానాలు ఒకటి కొత్త స్పాట్. ఇప్పుడు ప్రతి శ్మశానం దగ్గర రాత్రులు అక్కడ చేరుతున్నారంట ఈ గంజాయి బ్యాచ్. ఆ శ్మశానం దగ్గర ఆ 2 గంటలు 3 గంటలు అక్కడ కూర్చుని అక్కడికే సప్లయర్స్ కూడా వచ్చేస్తున్నారంట, బైకులు వేసుకుని అక్కడ ఇది ఇచ్చేస్తున్నారు. ఇది గంజాయి తాగి ఇంటింటికి వెళ్ళే లోపు ఆ దారి మీద గేదె దొరికితే గేదె, ఆవు దొరికితే ఆవు.
ఆడవాళ్ళు దొరికితే ఆడవాళ్ళలాగా ఉన్నాయి.
తెచ్చుకోవడం కూడా సార్.
సో మొన్న ఒక మర్డర్ కూడా జరిగింది, చంపేసి రైల్వే ట్రాక్ మీద పడేశారు. వాళ్ళు కూడా గంజాయి మత్తులోనే ఇవన్నీ చేశారంట. సో క్రైమ్కి ముఖ్య కారణం గంజాయి. మరి ఆ గంజాయికి మరి వాళ్ళు ఎవరికైనా మామూలు ఇస్తున్నారా మనకు పూర్తిగా తెలియదు. బట్ పోలీస్ తలుచుకుంటే దీన్ని ఖచ్చితంగా ఆపగలరు. chandrababu naidu గారు కానీ అనిత గారు కానీ ఇది కట్టడి చేయాలి అనే ఒక పట్టుదలగా ఉన్నారు, అందులో ఎటువంటి సందేహం లేదు. బట్ ఎవరికాళ్ళు chandrababu naidu గారు చేస్తారు, అనిత గారు చేస్తారని మనం మడిగట్టు కూర్చోవటం కరెక్ట్ కాదు. అందుకనే నేను ఎస్ఐలు కొద్దిమంది పోస్టింగులు రావాలి. శ్మశానాలు, లేఅవుట్లు ఉన్నాయి,
అది లేవు.
ఖాళీ లేఅవుట్లు. సో ఆ ఖాళీ లేఅవుట్లు కూడా వీళ్ళకి ఒక సిట్టింగ్ స్థావరం అయిపోయింది. సో శ్మశానాలు, ఈ ఖాళీ లేఅవుట్లు, ఆ రైల్వే ట్రాక్లు దగ్గర పెద్ద జనసంచారం లేని చోట ఆ రైల్వే ట్రాక్ల దగ్గరికి వెళ్ళి అక్కడ సప్లై పాయింట్లో అక్కడే తాగేసి చాలామంది వెళ్ళిపోతున్నారు. సో దీన్ని ముందు ఒక ఎమ్మెల్యేగా పోలీసు వాడికే వదిలేయటం కాదు, నేను కూడా అవసరమైతే టీములను పెట్టి పట్టించేస్తాను. ఒక 10 మంది బ్యాచ్ని రెడీ చేసి సపరేట్ బ్యాచ్ని, వాళ్ళు కూడా గంజాయి బ్యాచ్ లాగా కలిసిపోతారు, వేటాడతాం, అందులో సమస్య లేదు. పోలీస్ ఫోర్స్ సరిపోదు. 15 మంది కానిస్టేబుల్ ఉండాల్సిన స్టేషన్లో నాకు 4-5 ఉన్నారు. రిక్రూట్మెంట్లు లేవు. మరి ఇప్పుడు చేయాలి. పోలీస్ స్టేషన్లో పోలీసు వాళ్ళు లేకపోతే ఎలాగా? సో అదొక ఎక్స్ట్రీమ్. అందులో పోలీసు వాళ్ళు కొద్దిమంది ఎక్స్ట్రీమ్, మరి వీళ్ళతోటి కొమ్మకైపోయి చేసేవాళ్ళు ఉన్నారు. బట్ ఈ గంజాయి అనే భూతాన్ని ఖచ్చితంగా అరికట్టాల్సిన అవసరం ఉంది. ఒక ఎమ్మెల్యేగా నా వంతు బాధ్యత నేను ఖచ్చితంగా ఉండిలో, అంటే ఒక ఉండికే మనం లిమిట్ అవ్వటానికి లేదు. ఇప్పుడు ఉండి భీమవరం వాడు తీసుకొచ్చి ఇక్కడ అమ్మవచ్చు, ఎందుకంటే భీమవరం చుట్టూ ఉండే ఉంది. ఇప్పుడు నా ఇల్లు ఉండి నియోజకవర్గం, భీమవరం నాకు 50 మీటర్లు, 50 మీటర్లు భీమవరం. సో అంచేత ఒక రోడ్లో సగం పెదమేరం, సగం భీమవరం, అదే రోడ్డు. సో అంచేత ఈ సెపరేట్ చేయడానికి లేదు. సో కాబట్టి భీమవరం ఎమ్మెల్యే గారితో కూడా నేను మాట్లాడి ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉన్నాడు అచ్చంగా భీమవరానికి, ఇంకో సర్కిల్ ఇన్స్పెక్టర్ ఒక మండలం ఉంది మన దాంట్లో పాలకోడేరు, అటు వీరవాసరం, ఇవి కలిపి ఇంకొక సర్కిల్ ఉంది. సో కాబట్టి ఒక జాయింట్ మీటింగ్ మళ్ళీ రామాంజనేయులు గారితో వేసుకుని అంజిబాబు గారితో భీమవరం ఇది ఒక యూనిట్గా మేము టేకప్ చేస్తాం. దీన్ని టేకప్ చేసి కనీసం ఒక 3 నెలల్లో గంజాయి అనేదాన్ని ఇక్కడ లేకుండా, ఇంకా గంజాయి తాగాలనుకుంటే వీళ్ళు ఇక్కడి నుంచి ఎక్కడికో పోతారు, అది అవతల రెస్పాన్సిబిలిటీ.
ట్రైన్ ద్వారా కూడా వచ్చేస్తున్నారు ఇక్కడికి పైకి భీమవరం.
అదే ఆ సోర్సులన్నీ పట్టుకోవాలి అంటే మనకు అల్టిమేట్గా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉండాలి. చిత్తశుద్ధి మాటలతో కాకుండా చేతల్లో ఉండాలి. ఎందుకంటే ఇది రాకెట్ ఉందంటే పెద్ద రాకెట్ ఇది, ఎవరినైనా కొనేయగలిగే రాకెట్ ఇది. పైనుంచి ఇన్స్ట్రక్షన్ ఇస్తారు, అన్నీ chandrababu naidu గారు చూసుకోలేరు కదా. సో ఎక్కడికక్కడ దీన్ని ఎవరికాడు ప్రతి ఎమ్మెల్యే కూడా ఒక పోలీసు ఉద్యోగం చేయాలి, లేదంటే సమాజం పాడైపోతుంది. పంజాబ్, ఉడ్తా పంజాబ్ అని సినిమా వచ్చింది ఎందుకు? ఈ డ్రగ్స్ గురించి. సో మళ్ళీ రివైవ్ అవుతున్నారు చాలా వరకు అక్కడ తగ్గి. సో ఈ డ్రగ్ భూతం మన ఆంధ్రప్రదేశ్లో చాలా ఎక్కువగా ఉంది. ఇక్కడ కూడా ఇళ్లలో కూడా పెంచేస్తున్నారంట గంజాయి. ఇది ఈజీ ఇన్కమ్ అయిపోయింది,
భీమవరం దొరుకుతుంది సార్ గంజా.
దొరుకుతాయి. సో ఆ గంజాయిని ఎలాగైనా అరికట్టాలి. నెక్స్ట్ నేను ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు ఈ విషయం మీద ఆయనతో కూలంకషంగా మాట్లాడతా. ఈలోపు మన ఊర్లో మనం ఏం చేసాము అనే దాని మీద కూడా ప్రాక్టికల్గా చేసి చూపెట్టి దొరికిన దొరికినట్టు వేసేయటం. ఒకరు ఏ రికమెండేషన్ లేదు, ఎవడు చెప్పినా తెలుగుదేశం వాడు కావచ్చు, వైసీపీ వాడు కావచ్చు, బీజేపీ వాడు కావచ్చు, మొహాటం లేదు. పార్టీలకు అతీతంగా ఎవడు తాగితే ఎవడు ఎంకరేజ్ చేస్తే అని వేసేయటం, జైల్లో వేసేటువంటి. సో అది ఆ విషయంలో కూడా మీ మీడియా వాళ్ళకి కూడా ఈజీగా లొకేషన్ తెలుస్తాయి కాబట్టి మీ గైడెన్స్ కూడా నాకు కావాలి. ఇమీడియట్గా పోలీస్ స్టేషన్లో అప్పటికి పోలీసులు వస్తే సరే సరే, లేదంటే నేను ఒక ప్రైవేట్ టీముని రెడీ చేసి ఆ టీముల్ని పంపించేస్తా. మీ కోఆపరేషన్ చాలా అవసరం.